చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా.
గుండాయిజము, రౌడీజము, ఆయనతో గంజా బ్యాచ్ కూడా తిరుగుతుందని రకరకాల ఆరోపణలు. మీకు అభివృద్ధి కావాలా, గుండాయిజం కావాలా అనేది ఓటర్ అందరూ ఒకసారి ఆలోచించండి.
బ్రహ్మాండమైన మెజార్టీతో విష్ణు కుమార్ రాజు గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సమర్థుడు, సమయస్ఫూర్తి ఉంటుంది. వారితో నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేశాను. అన్ని సమస్యలపైన కూడా స్పందించే వ్యక్తి విష్ణు కుమార్ రాజు గారు. ఆయన గెలిపిస్తారని, కమలం గుర్తుకే ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదం తెలియజేయాలి.
స్వాగతం ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉంది. విశాఖపట్నం అంటే ఆయనకు అత్యంత ప్రేమ. హుదూద్ సైక్లోన్ వచ్చినప్పుడు పది రోజులైన బస్సులోనే ఉండి వారం రోజుల్లోనే మనకి కరెంటు గాని, వాటర్ సప్లై గాని, నిత్యావసర వస్తువులు గాని అన్ని వచ్చేటట్టు చేసిన ఒక సుందర నగరంగా తీర్చిదిద్దిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆశీర్వదించడానికి ఆ వరుణ దేవుడు కూడా ఆయన పైన చల్లని దీవెనలు. వరుణ దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు, మనందరినీ కూడా ఆశీర్వదించాడు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి పెట్టిన పథకాల్ని ఏది కూడా సరైన అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నైతికంగా మన దగ్గరికి వచ్చి ఓటు అడిగే హక్కు లేదు. మనమందరం కలిసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బయటికి పంపవలసిన బాధ్యత మనందరి పైన ఉంది.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.